మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
భుజమున బ్రోజగాత మోదమునందగా రోహిణి కిశోరుల రోహిణి కిశోరుల. కిషోర్ అని అంటే మా కృష్ణస్వామి ఆదుకోసం ఎంతో భాగవతం చెప్తుంటారు కదా, ఇప్పుడు 30 సప్తాలు చేశాను. కిషోరుడు అనగానే కృష్ణుడే ఆదుకోసం. ఇంకా ఆయన ఎప్పుడు కిషోరుడు లెక్కనే ఉన్నారు. ఈయన కూడా ఏ రకంలో 70 ఏళ్ళు వచ్చాడు, నాకు అది 75 వచ్చాడు రావద్దు ఇప్పుడు ఆయన. ఎందుకంటే మీకు చిన్న బిట్టు భాగవతంలో చెప్పి ఏడకం చెప్తా. ఏడకం అంటే 7 అంటే బాల్యం, 7 2 14 అని అంటే టీనేజ్ ప్రారంభం. కిషోరుడు అక్కడ ప్రారంభమవుతాడు. 13 to 19 teenage అంటారు దాన్ని. టీన్ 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 అంటాం కదా. అయితే మరి 7 2 14 టీనేజ్ ప్రారంభం, 7 3 21 అయింది, యవ్వనం వచ్చేసింది. కిషోరుడు దాటిపోయి 7 7 4 28 అయితే 7 3 21కే పెళ్ళి అయిపోద్ది. 7 4 28కి ఒక సంతానం కలుగుతుంది. 7 5 35కు 2 అవుతాయి. 7 6 42కు బరువులు బాధ్యతలు వాళ్ళే. 7 5 49కి వీళ్ళందరికీ సాధాలే చేయాలి, అది చేయాలి. 7 8 56కు అప్పుడు మన షష్ఠి పూర్తి మహోత్సవం. 7 9 63కు వార్ధక్యం, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అయ్యో ఎట్లా అయినా. 7 7 70 అంటే టికెట్ కన్ఫామ్ అయిపోద్ది. ఇక ట్రైన్ వస్తుంటే ఎక్కుడే 70 తర్వాత ట్రైన్ ఎప్పుడు వస్తే అప్పుడే ఎక్కుడే. అయితే మన కిషోరుడు మాత్రం టీన్లోనే ఉండాలి. ఎప్పుడు టీన్ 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 నేనే ఉండాలి. 13 14 15 16 17 అట్లానే ఉండి మొత్తం ఆ చదువుల తల్లి జ్ఞానమయి శారదాస్తంలో ఒక వీణ మోగిందట. అందులో ధ్వని నాదం వచ్చేసింది. ఆ నాదంలోని ధ్వని పండిత వాక్కులలో దీవనములు వేదమంత్రాలు అయినాయి. అయ్యి ఆయనను నిరంతరం కాపాడుతూ ఉండాలని కోరుకుంటూ నేను ఆశీర్వదిస్తూ, హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తూ, ఇంకో విషయం ఒకటి, మేము జూలై 8 రోజు భాగవత సప్తాహాన్ని ఋషికేశ్లో హరిద్వార్లో 36వ సప్తాహం చేస్తున్నాం. దానికి 8,000 టికెటు, భోజనము, టికెటు, వసతి అంతా మా కమిటీదే ఉంటుంది. నేను నిమిత్త మాత్రంగా నడుపుతాను. అయితే అందులో మా కమిటీలో సభ్యులు రామాచార్య గారు కూడా ఉన్నారు ఒకళ్ళు, వాళ్ళు వైస్ ప్రెసిడెంట్ ఆయన. అంటే ఎవరైనా రాదలిచిన వాళ్ళు రామాచార్య గారిని సంప్రదించాలని కోరుతున్నాము. మీకు భాగవతం కూడా మేము గేయ రూపంలో రాసిన ఆ గేయ రూపంలో గానం చేసుకుంటే చదివితా. ఒక్కటే నిమిషం ఒక బిట్టు వినిపించి నేను ఊరుకుంటా. ఇక నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం పిబత భాగవతం రసమాలయం మూరగో రసికా భువి భావుకా. వేదముల నెడు కల్పతరువునకు పండిన ఫలము భాగవతము శ్రీశుకముఖమున జాలువారిన అమృతద్రవము భాగవతము. రసికులారో బాబుకులార రసమాలయమిది వసుధనగలదు తినవచ్చును ఇది త్రాగవచ్చును కర్ణానందము రసానందము. ఈ విధంగా ఇది తెలుగులో రాసింది నేను దాసుడు, నేనంటే అహంకారం అయిపోతుంది మా వైష్ణవ భాషలో. కాబట్టి ఇదే రకంగా పాడుకుంటూ మళ్ళీ అర్థం చెప్పుకుంటూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి జూలై 8కి రావాల్సినటువంటి వాడు మా రామన్నకు మీరు అడ్రస్లు డబ్బులు అన్నీ ఇచ్చేస్తే సంతోషంగా ఈ మార్చి 8 రూపాయలు టికెట్ బుక్ చేయాలి. ఈ విధంగా ఆ కృష్ణస్వామి, ఆ భాగవత కృష్ణస్వామి యొక్క అనుగ్రహము కిషోర్ స్వామికి నిరంతరం ఉండాలని కోరుకుంటూ నా మాటలు విరమిస్తున్నాను. మళ్ళీ తీసుకొని మిమ్మల్ని వాయించినందుకు నన్ను క్షమించమని కోరుతున్నాను.
హిందూ వాహిని 9TV తరపు నుంచి ఈరోజు ఈ కార్యక్రమం మరియు మన శ్రీ సీతారామచంద్ర స్వామి ఆంజనేయ స్వామి వారి యొక్క సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు శ్రీమాన్ ఆచార్య ఆత్రేయ వారి మిత్రుడు నవీన్ వారికి మా స్వామివారిని శాలువాతో సన్మానించి మన అంబారిపేట శిబిరం నుండి ఇవ్వబడినటువంటి మొమెంటోను వారికి సమర్పించవలసిందని కోరుతూ ఉన్నాను.
ఈ సన్మాన కార్యక్రమం మెమంటో ప్రదానం జరుగుతూ ఉండగా
కారణాంతరాల వల్ల రాలేకపోయినప్పటికీ ఆ కార్యక్రమం సక్రమంగా నిర్వర్తించబడి అలాంటి సంప్రదాయ సంబంధమైనటువంటి.
శ్రీమాన్ లక్ష్మయ్య గారు, ఆనంద్ గౌడ్ గారు, ఇంకా భిక్షపతి గారు, ఆనంద్ గౌడ్ గారు, శశిధర్ గారు, బాలరెడ్డి గారు, మల్లారెడ్డి గారు, నవీన్ రెడ్డి గారు, బాబురావు గారు, హనుమంత్ గారు రావాలండి. బాబురావు గారు, హనుమంత్ గారు, శ్రీమాన్ శృంగార లక్ష్మణాచార్య గారు, వేదాల మధుసూదనాచార్యులు గారు,
ఇక్కడ చూడాలండి. ఓకే
శ్రీమాన్ రామచంద్రమూర్తి గారు మరి సతీ సమేతంగా రావాలి.
సార్, ఇక్కడ చూడండి.
సతీ సమేతంగా ఎవరు వచ్చారో వాళ్ళు దయచేసి సతీ సమేతంగా రండి. శ్రీమాన్ రామచంద్రమూర్తి గారు వారి సతీమణి ఉండండి ఉండండి ఉండండి.
అది అటు తీసుకుపో ఫోన్. ఇంకా ఫోటో అది వస్తలేదు. అదే ఓకే ఓకే రైట్.
సేవ చేశారు, అది నేను మాటలతో చెప్పలేను. ఇక మైకు పట్టుకుంటే వదలని మా యొక్క మదన్ మోహన్ ఆచార్య గారు ఈరోజు తయ్యత్నం వారిదే. వారికి పెరుమాళాచార్య గారు, మాడభూషి వెంకటాచార్య గారు, తిరుత్తౌ రాఘవేంద్రాచార్య గారు, పురాణం శ్రీనివాసాచార్య గారు,
ఓకే ఓకే
ఆచి వెంకట పాండురంగాచార్య జరిగింది. కానీ మనం ఈ యొక్క ఆదివార వైభవం ప్రదర్శించలేకపోయాం, కానీ ఫోటో మాత్రం దిగామండి. శ్రీ పాండురంగాచార్య స్వామి వారు,
ఓకే.
సేనాపతి నిర్గుణాచార్య స్వామి, సేనాపతి నిర్గుణాచార్య స్వామి, సేనాపతి నిర్గుణాచార్య స్వామి. ఆడవారి వైభవం మళ్ళీ పెడతామండి, ఎందుకంటే అంత తృప్తిగా ఉండదు. అది 1,00,000 రూపాయలు ఇచ్చినా దొరకదు. అందుకని ఆ యొక్క 1,00,000 రూపాయలు ఎందుకు వదలాలి, తర్వాత పెట్టుకుందాం. మీరు వెళ్ళిపోకండి, మీకు ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. స్వాములు కొంచెం దయచేసి ఆగాలి. డింగర్ రామ్మూర్తి గారు, నల్లాన్ చక్ర డింగర్ రామ్మూర్తి గారు, డింగర్ నడవాచార్య గారు, గంప వేణుగోపాలాచార్య గారు, సన్నిధానం జగన్నాథాచార్య గారు, శేషం శ్రీరామ్ గారు, ఓలేడి సుదర్శనాచార్య గారు, తిరువరంగం దాత శేష్ గారు, ధర్మపల్లి లక్ష్మీ నరసింహస్వామి గారు, సముద్రాల వెంకటరమణాచార్య గారు, నండూరి వెంకట నరసింహాచార్య రామానుజ ఫణికుమారాచార్య గారు.
సంపన్ముడిపై రంగమన్నారు గారు, వేదం మదన్ మోహనాచార్య గారు, డింగర్ రామాచార్య గారు, కందాళ జగన్నాథాచార్య గారు, ముడుంబై వెంకటాచార్య గారు, చంద్రమౌళి గారు,
రైట్ రైట్ తీసుకుంటాను.
నేరెళ్ళ ఆదిత్య గారు, నేరెళ్ళ హరీష్ గారు, రాజమ్మ గారు, సుజాత గారు.
భగవద్బాంధవులారా, నవీన్ గారు, మీరందరూ కూడా మన ఈ యొక్క కార్యక్రమం ఆరంభమై నుంచి మనకు సహాయ సహకారం చేస్తున్నారు. ఇక్కడ స్థానాచార్యుడు ముడుంబై సుందరాచార్యుడు, సుందరుడు, అతి సౌమ్యమైన వాడు, వారు కూడా మర్చిపోలేము, అతన్ని మర్చిపోలేము. అదేవిధంగా రామ్ కుమార్, నండూరి రామ్ కుమార్ గారు, అదేవిధంగా
పొడిచేటి నరసింహాచార్య, పొడిచేటి నరసింహాచార్య,
కొల్చెర్ల పొడిచేడి నరసింహాచారి గారు, మీరందరూ కూడా ఎవరైనా పిలవనట్టయితే బాధపడద్దు, ప్రతి ఒక్కరు కూడా మా మనసులో ఉన్నారు. శృంగారం ఆండాలమ్మ గారు ఇక్కడ వరకు కూడా వచ్చారు. వారు తనకు అనారోగ్యంగా ఉన్నను కూడా ఇతరుల సహకారం తీసుకొని ఇక్కడ వరకు చేరుకున్నందుకు వారికి అందరి తరపున ధన్యవాదాలు. మా యొక్క మనం చెప్పుకోవాలంటే గత నెల అంటే మాఘమాసం పున్నముకు మూడు మునిగి గురువుకు దూరంగా ఉంటూ, అంటే ఆ రోజు గ్రహణం కారణంగా ఆ యొక్క సూర్యుడు అనే ఈ గురు నారాయణుని యొక్క చూపుకు దూరంగా ఉండి అంధకారం నుంచి బయటకు వెళ్ళి మళ్ళీ అలా అంతరించిపోయాయి ఆ యొక్క సంబరాలు. మళ్ళీ నేడు పున్నమి రోజే మళ్ళీ కలవడం చాలా అతి గొప్పదైంది. అదే కాకుండా గత మాసం కూడా నిన్నటి రోజున మనం ఇక్కడ హోమం చేసుకున్నాము. నిన్న కూడా వైదిక పీఠం యందు సుదర్శన హవనాన్ని చేశారు. చాలామంది కూడా అక్కడికి రాలేకపోయారు.
Yeah okay ready
అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ గురువు గారి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పారు.
right sir okay next
అది నేను చెప్తున్నది కాదు, మన గురువు గారి గురువు గారు అయినటువంటి సముద్రాల రమాకాంతాచార్య గారు, నేను అనారోగ్యం ఉంది కాబట్టి రావట్లేదు, కానీ నా మనస్సు నా యొక్క శిష్యుని దగ్గరనే ఉన్నది అని చెప్పి తాను ప్రత్యక్షంగా మాతో మాట్లాడడం జరిగింది.
right
వారితో మాట్లాడినప్పుడు వారు ఒకే మాట చెప్పారు, నేను ఇక్కడ లేకున్నా నా మనస్సు మాత్రం ఇక్కడ ఉంటుంది, ఎక్కడున్నా వారి మనస్సు మన అందరి దగ్గర ఉండేటట్టుగా తిరగాలని కాంక్షిస్తూ నిన్న చెప్పడం, మొన్న స్వామివారిని ఆహ్వానానికి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది.
sir చూడండి.
వారు ప్రత్యేకంగా చెప్పిన ఆ యొక్క స్పీచ్ కంటే కూడా తాను చెప్పినటువంటి మాటల్లో ప్రతి ఒక్కరు కూడా గురువుకు శిష్యునికి మధ్య
రామాంజనేయుల మధ్య రాముడు లేడు అన్నట్టుగా మీరందరూ ఉండాలని ప్రత్యేకంగా మనకు సూచించడం జరిగింది. అంటే పోదు, గురుగారు ముందరకు వచ్చేప్పుడన్నా షర్ట్ లేకుండా ఉంటారని భావిస్తున్నాం. ఒక కెమెరామ్యాన్స్ ఒకరికి మాత్రమే ఆ యొక్క పని ఉన్నది. చేసి ప్రతి ఒక్కరు కూడా రాగలరు. టి రాఘవేంద్రాచార్యులు గారు, అయ్యా టి రాఘవేంద్రాచార్యులు గారు ఇక్కడే ఉన్నారు. రాఘవుని లెక్క ముందుగా మన ముందుకు వచ్చాడు. మరి ఈయన భార్గవ రాముడా, శ్రీరాముడా, బలభద్ర రాముడా తెలియదు. ఏ రాముడైనా రాముడు రాముడే. ఎందుకంటే రాముడు సకల యొక్క సర్వజన మనస్సులను దోచుకున్నటువంటి వాడు. తదనంతరము నరసింహ గారు, దయచేసి గురువు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు, మీరు అక్కడ ఐడెంటిటీ కార్డు తీసుకోవద్దు, ఇక్కడ పంపిస్తారు, పేర్లు చదివిన వాళ్ళు వచ్చి తీసుకోవాలి. కాబట్టి ఒకరి తర్వాత ఒకరికి ఇస్తారు, దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు.
సార్ మీరు కొంచెం సైడ్ సార్. జై శ్రీమన్నారాయణ.
అదేవిధంగా శృంగారుడు, రమ్యమైన వాడు, రామాచార్య నామదేవుడు అయినటువంటి వీరికి హిందూ వాహిని వారు కూడా శాలువతో సన్మానిస్తున్నారట.
సార్ కొంచెం వెనక జరగండి. రైట్.
లేవద్దు, గాయత్రి గారితో పాటుగా అలాగే కూర్చొని ఉండాలి. నవీన్ గారు, అలానే పి ప్రభాకర్ గారు, పి ప్రభాకర్ గారు.
తప్పుగా అయితే మన్నించండి. ఆ అంబర్పేట శిబిరాన్ని అంబర్పేట శిబిరంగా అనకుండా రామాచార్య శిబిరము లేదా.
ఈ శృంగారం రామాచార్య గారు పాపం మా అన్నయ్య గారు ముందు డ్రైవర్ నడిపిస్తుంటారు, వెనక వాళ్ళందరూ కూడా సుఖంగా ఉంటారు. అంటే నడిపించేవాడు ముందు మంచిగా ఉంటే మిగతా కార్యక్రమం అంతా చాలా పెద్దగా జరుగుతుంది. కాబట్టి వారికి కూడా కిషోర్ స్వామి తోటి సన్మానం జరుగుతుంది. అందరు కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టాలండి. ఈ కార్యక్రమాన్ని అని మాకు 2 రోజుల నుంచి కార్యక్రమాన్ని గురించి ప్రతి వివరిస్తూ మీరందరూ కూడా జయప్రదం చేయాలని ఆయన ముందుండి కూడా తెలుసు. కాబట్టి వారందరూ కూడా ఎప్పుడు కూడా ఆ యొక్క కిషోర్ స్వామి వారితో ఇలాంటి ఆయనకి ఎన్నో సన్మానాలు జరగాలని మేము అందరూ కోరుకుంటున్నాం.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.